హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా స్టైల్లో కాకరకాయ పులుసు చేస్తున్నాను. కావలసినవి వస్తువులు: కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, తగినంత ఉప్పు, టేస్ట్కు సరిపోను ఉప్పు, ఆయిల్. వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా కాకరకాయలని శుభ్రంగా కోసుకొని ముక్కలుగా చేసుకొని గుండ్రంగా ఉప్పేసి బాగా పిసుక్కోవాలి ఫ్రెండ్స్. చేదు అనేదే ఉండదు. ఇలా ట్రై చేసి ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, అసలు చేదు అనేదే ఉండదు. మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది, నోటికి కూడా టేస్ట్గా అనిపిస్తుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే తింటారు ఫ్రెండ్స్. ఒకసారి నా స్టైల్లో మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకోవాలి. కాకరకాయ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ ఆయిల్ వేడి వేడైనాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఎర్రగా వేగేదాకా వేయించుకొని కాకరకాయలు వేసుకోవాలి. కాకరకాయలు ఇప్పుడు వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న కాకరకాయలు వేసుకోవాలి. కాకరకాయలు వేసుకుని కొంచెం రుచికి సరిపడు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఎర్రగా ఏగిపోయినాయి కదా, కొంచెం ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడు సాల్ట్ వేసుకోవాలి. కాకరకాయలు ఉప్పుతోటి ఉడికిపోతాయి. కొంచెం ఎర్రగా వేగినాక అల్లం, పసుపు, కారం అన్నీ వేసుకొని పులుసు పోసుకోవాలి. కాకరకాయలు వచ్చి ఎర్రగా ఏగిపోయాయి కదా, ఇప్పుడు మనం అల్లం వేసుకోవాలి కొంచెం అంతా, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. కలుపుకోవాలి ఇలా.
కాకరకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కాకరకాయ అంటే చాలామందికి చేదు ఉంటుందని చాలామంది తినరు, కానీ కాకరకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. మంచిగా వండుకుంటే అసలు చేదు అనేదే ఉండదు. ఒకసారైనా వారానికి ఒకసారైనా కాకరకాయ కూర తింటే చాలా మంచిది, హెల్త్కి కూడా మంచిది. లోపలున్న మన మనకున్న ఏమన్నా ఉన్న లోపల చ పురుగులు లాంటివి అవి చనిపోతాయి. అందుకే కాకరకాయ కూర వారానికి ఒకసారైనా తిననీకి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన అల్లం పసుపు పచ్చి వాసన పోయేదాకా వేయించుకున్నాం కదా కాకరకాయలని. ఇప్పుడు కొంచెం చింతపండు రసం చింతపండు రసాన్ని పోసుకోవాలి. పోసుకొని కలుపుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల కారం కారం వేసుకొని కారం చేదు పులుపు చాలా టేస్ట్గా అనిపిస్తుంది. పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తుంది కూర, చాలా నోటికి కూడా టేస్ట్ అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. లాస్ట్న గరం మసాలా వేసుకొని దింపేసుకోవటమే. కొత్తిమీర ఉన్నోళ్ళు కొత్తిమీర వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి చెప్తున్నా. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు లాస్ట్న.